మామిడికాయలు దొరుకుతాయి పొడుగువి. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. మామిడికాయ తురుం రోటి పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదండి. తడిగా ఉంది కరెక్టే, కానీ తడిగా ఉంటే ఎక్కువ రోజులు ఉండదు.
అవును, కడిగా.
మాకు ఒక రోజుకి అయిపోద్ది కాబట్టి పర్వాలేదు.
ఇదిగోనా?
ఒక్క నిమిషం ఆగు. కెమెరా ఇటు పెట్టి మంచిగా. ఓకే, ఇప్పుడు దీన్ని తిని మా ఆవిడకి కావాలండి పడా.
ఇప్పుడే టీ తాగా. టీ చేసుకో. ఇలా
మామిడికాయలన్నీ కట్ చేసుకొని రోట్లో అయితే వేస్తున్నాను.
సగం ఇందాక నేను వీడియో తీసా దీంట్లోనే.
అవునా, ఏమొద్దు, ఇంకా ఆ సగం ఈ సగం కొడతారు నన్ను.
ఎందుకు క్లీన్ చేసా మామిడికాయలు నేను.
ఓ అదే, సరే అయితే లెంత్ ఎక్కువైతే పెట్టనండి, లెంత్ ఎక్కువైతే పెడతాం. ఓకేనండి.
ఏముండదు
మనం ఇది కూడా మొత్తం నువ్వే చేయొచ్చుగా, సగం నాకెందుకు ఇచ్చావు?
మధ్యలో మీరు వచ్చారని ఇచ్చా.
అదే
చేద్దామని కూర్చున్నా మధ్యలో.
మరి చేసే దాన్ని కట్ చేసి ఇస్తా.
ఏం కాలే, కట్ చేయండి, ఒకటేసారి చేయి పెట్టింది. మామిడికాయలతో ఎన్ని రకాల పచ్చళ్ళు చేస్తావు కదా. మనం ఈసారి మామిడికాయ ఒరుగు పచ్చడి ఎండబెట్టి చేసాం, ఏంటి అదైనా అది చేయాలి ఈసారి.
మాగాయ్ నా ఫేవరెట్.
మాగాయ బాగుంటుంది. ఇప్పుడు ఎండ బాగా కొడుతుంది, కోతులు లేవు కదా. ఓ పది కాయలు తీసుకొచ్చి
అది పీచు మామిడికాయలు దొరుకుతాయి పొడుగువి. పీచు మామిడికాయలు దొరికినప్పుడు పెడితే భలే ఉంటుంది.
తీసుకొచ్చి ఎండబెట్టుకుందాం. డాబా నీటి కడిగి ఒకరోజు ఎండబెట్టాలి.
ఇవన్నీ కట్ చేసుకుంటున్నా అండి. మీ ఇంట్లో అయితే బాగా ఇష్టంగా పిల్లలు ఏ పచ్చడి ఎక్కువ తింటారు? మా ఇంట్లో అయితే మామిడికాయ, టమాటా, ఉసిరికాయ. ఉసిరికాయ అయితే మా సొంత ముక్కలు ముక్కలు తోమేసుకుంటుంది.
ఇప్పుడు తినట్లేదు ఎక్కువ తక్కువ పచ్చళ్ళు. అవును, బీపీ కంట్రోల్ అవ్వాలంటే పచ్చళ్ళు తినొద్దు అన్నారు.
అబద్ధం అంత అబద్ధం.
అవును, తినట్ల పచ్చళ్ళు ఎక్కువ తక్కువ, లేకపోతే ఎప్పుడో అయిపోయాయి పచ్చళ్ళు అన్ని ఇంట్లో.
పుల్లగానే జీడి గట్టిగా ఏం లేదు.
లేటే కాయలు ముదరలయ్యాయి, చిన్నవే కదా. మన పచ్చడి మొన్న షూటింగ్ తీసుకెళ్ళాను నేను,
ఏ పచ్చడి తీసుకెళ్ళావు?
ఆంటీ పెట్టిన పచ్చడి ఒక చిన్న డబ్బా నిన్న తీసుకెళ్ళి అందరు తిన్నారు, బాగుంది అన్నారు.
కొత్త
ఇంకొంచెం వదినకి తీసుకెళ్ళా.
కొత్త కొత్త మామిడికాయ పచ్చడా?
బాగుంది, సరిపోలేదు ఈసారి పెద్ద డబ్బా నేను తెమ్మన్నారు.
అవునా, తీసుకునే అయితే మరి.
మొత్తం టెన్ మెంబర్స్ మేము.
ఓకే అండి, ఇవన్నీ కట్ చేశాక మళ్ళీ చూపిస్తానులేండి. ఒక రెండు కట్ చేశానండి చాలు, మూడైతే ఇంకా అవసరం లేదు. రేపు పిల్లలకి ఇద్దాం, కట్ చేసుకుని ఉప్పు కారం వేసుకుని తింటారు.
ఉప్పు కారం. చిన్నప్పుడు మామిడికాయలు
మీకు బాగా ఇష్టమా టమాటా పచ్చడి, మామిడికాయ పచ్చడి? ఏ పచ్చడి బాగా ఇష్టం? కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
మామిడికాయల సీజన్ అప్పుడేమో మామిడికాయలు కట్ చేసి ఉప్పు కారం వేసుకొని తినేవాళ్ళం. చింతకాయ సీజన్ అప్పుడు కూడా చింతకాయలని రోట్లో దంచి ఉప్పు కారం వేసి తినేవాళ్ళం. తర్వాత జామకాయల సీజన్ అప్పుడు జామాకులో కొంచెం చింతపండు, ఉప్పు,
అవును, జోమాకులు, ఉప్పు, చింతపండు, కొంచెం కారం కలిపి పాన్లాగా చేసి తినేవాళ్ళం కదా.
చింతపండు పెట్టుకొని పుల్ల పుల్లగా మస్తు ఉండేది అది.
అయ్యో, ముందుగా అయితే వీటిని నూరుకోవడం, రోట్లో నూరితే రసం అనేది బయటకు వచ్చి ఆ టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది, భలే ఉంటుందండి ఎంతైనా సరే. రెండు ముక్కలు ఎగిరిపోయినాయి. ఇది కొంచెం మెత్తగా దంచుకుందాం, ఆగండి. మంచిగా మెదిగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ఉప్పు కారం వేసుకుందాం. కారం అండి దీని పులుపుని బట్టి వేసుకోండి, మీరు ఎలా తింటారో దాన్ని బట్టి పులుపు ఎంత ఉందో చూసుకొని దాని ప్రకారం వేయాలి. దీనికైతే ఒక కనీసం నాలుగు చెంచాల కారం పడుతుంది.
మెంతులు ఆవాలు
పచ్చి పెట్టామేంటి?
చేసి తెస్తారని అది పెట్టాను. మెంతిపిండి ఉంది
జహా వద్దు, జీలకర్ర మెంతులు వేయించి పట్టాను చూసావా, అది వేస్తే సరిపోతుంది.
కూడా ఇవ్వను అది
ఒక్క నిమిషం. ఆవు పిండి కూడా ఉంది కదా మన దగ్గర, తీసుకోండి. ఒక్క నిమిషం. దీంట్లో ఎల్లిపాయలు వేసి నలిచేసాక ఎక్కువ వేస్తే డామినేట్ చేస్తుంది మామిడికాయ పచ్చడి ఎల్లిపాయ. కనిపిస్తుందా లైటింగ్ సరిగా? కొంచెం పసుపు కూడా కావాలి, చిటికెడు పసుపు.
ఇవ్వను.
పసుపు అని అవి ఇచ్చేసాయి. మా శ్రీకాంత్ మా ఇంటికి వచ్చాడండి. ఎంత అదృష్టం, ఎంత అదృష్టం మా శ్రీకాంత్ మా ఇంటికి రావడం అంటే.
హాయ్,
చాలా రోజులైంది రాక, ఫుల్ బిజీగా ఉన్నాడు.
నమస్తే. ఏంటి వాళ్ళు ఏం చేస్తున్నారు?
మామిడికాయ తురుం పచ్చడి
వావ్, అందులో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా బ్రహ్మాండంగా ఉంది.
విత్ ముద్దపప్పు ఆల్సో there. జాగ్రత్త మమ్మీ.
నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి.
అబ్బో
ఇప్పుడు నేను ప్రజెంట్ అయితే కూర కోసం వచ్చాను. నాకు కూడా ఒక స్మెల్ వస్తుంది, మీరు కూడా రండి.
<laughs> అబ్బా
అడ్రస్
అడ్రస్ చెప్పు, ఇక చెప్పు అడ్రస్, ఇంటి నెంబరు మొత్తం చెప్పేసాయి.
అడ్రస్ కూడా చెప్తాను, గోత్రం
<laughs> సో ఇప్పుడైతే చూడండి పచ్చడి అయితే పూర్తిగా నూరేసాను.
ఇద్దరు పాపలు పుట్టారు, పార్టీ ఏమీ లేదు ఈ వదినకి అన్నయ్యకి.
మనమే వెళ్ళలేదు చూడటానికి, నువ్వే వెళ్ళలేదు, అబద్ధం ఎందుకు ఆడతావు?
లేదు లేదు,
మొన్న అడిగారు
అందుకని మే పన్నెండు మే పన్నెండో తారీఖు గ్రాండ్గా చేస్తున్నాం.
ఇదిగోండి మెంతులు జీలకర్ర పొడి, ఓకే. అండ్ అలాగే ఆవు పిండి, ఇది ఆవు పిండి.
తీసుకురాలేదు.
సో ఇంకా ఆవు పిండి లేదండి, ఇంట్లో అయిపోయింది, పర్వాలేదు సరిపోద్ది, ఇది చాలులేండి. ఏమైపోయినా ఉప్పు కారం ఎల్లిపాయలు వేస్తే చాలు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పోపు పెట్టేసుకుందాం. పోపు పెట్టేసుకొని టేస్ట్ చేస్తే ఉంటుందండి, మామూలుగా ఉండదు. ఓకేనా? రండి పోపు పెట్టేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తా. మీ ఆయన వంట చేస్తుంటే ఖాళీ కూర్చొని తింటుందా అంటుంటారు కదండి. చూడండి మా ఆవిడ కష్టపడి ఇవన్నీ చేస్తుంది. అంటే ఇవన్నీ అంటే ఇది ఒకటే కాదండి, నాకు అన్నీ రెడీ చేసి పెట్టడము. కాకపోతే నేను వీడియోస్ చేస్తే బాగా చూస్తున్నారు జనాలు, కాబట్టి మీరే చెయ్యండి అని చెప్పేసి అలా ఆలోచిస్తుందే తప్ప తను వంట చేయలేక కాదండి.
కొందరు అంటారు
తన సహకారం లేనిది మేము ఎక్కడా ఏమీ చేయలేను నేను.
మూడు కాదు మూడు పూట్లు తిని కూర్చుంటారు, అన్నీ మీ ఆయన చేసి పెడతారు అంత. కానీ
అవును అనుకోండి, అయినా ఏముంది మా ఆవిడ.
కాదు, పనా ఉన్న పనా ఉంటే ఓన్లీ గిన్నెలు కడిగి వెళ్ళిపోయింది దాన్ని. వాషింగ్ మిషన్ ఉంటే ఓన్లీ బట్టలు ఒకటి మనం వేస్తే అది ఉతికిద్ది. బట్టలు మనమే ఎండేసుకోవాలి, మనమే మడతలు వేసుకోవాలి, ఇంట్లో టీలు టిఫిన్లు అన్నీ మనమే చేసుకోవాలి.
అబ్బా ఇవన్నీ చెప్పొద్దు, వద్దు సుంత. అవన్నీ అయినా సరే నీ భర్త చేస్తే నువ్వు తింటున్నావు, తప్పేముంది ఒకవేళ అనుకుందాం.
ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి తెలిసింది ఇంటి పని వంట పని ఎంత ఉంటుందో. అలాంటి వాళ్ళకైతే అర్థమైంది. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కంపల్సరీగా అర్థమైంది ఇంటి పని వంట పని.
ఓకే, మావిని దయచేసి అలా అనకండి, బాధపడుతుంది.
నేను ఇంట్లో కూర్చుని అనుకుంటున్నారేమో కానీ బయటికి వెళ్ళి పని చేసుకోవడమే బెటర్, బయటికి వెళ్ళి పని చేయడమే బెటర్ ఇంట్లో ఉన్నదానికి.
బాధపడుతున్నావా? బాధపడుతున్నావా?
అవును అంటారు కదా కొందరు. దానికి
it's okay, అన్నీ పట్టించుకోవద్దు మనం, ఓకేనా?
ఏ పనైనా ఇష్టంతో చేసుకుంటే కష్టం అనిపించింది. మేము ఇద్దరం చేసుకుంటున్నాం ఇష్టంతో.
బా సూపర్గా ఉంది సుంత చూడటానికి. పద తాళింపు పెట్టేసి తినేద్దాం.
మన చెట్టు పూలు
మా చెట్టు పువ్వులు
చాలా వచ్చాయి, ఇంకా ఉన్నాయి కానీ పోయలేదు నేను.
చాలా పువ్వులు వచ్చాయి.
మన ఇల్లుని మనం మిస్ అయిపోతాం.
లైటింగ్ వేయలేదు ఇందాక, లైటింగ్ వేసి ఆయిల్ వేస్తున్నానండి తాలింపుకి. తాలింపు కోసం ఎండుమిరపకాయలు, నలిచిన వెల్లుల్లిపాయలు, కరివేపాకు, కొంచెం ఇంగువ, పోపు గింజలు. పోపు గింజలు ఎక్కువ వేస్తే ఎక్కువ రోజులు ఉండదు కాబట్టి కొన్ని పర్లేదులేండి, ఒక్కొక్కటి ఎక్కువ ఎమ్మడి ఎక్కువ రోజులు ఉండదు, అంటే సంవత్సరాల కొద్దీ ఉండదు. శనగపప్పు ఉంటుంది కదా దీంట్లో, అందుకని ఒకవేళ ఎక్కువ రోజులు ఉంటే ఇది వేయకండి, ఓన్లీ జీలకర్ర ఆవాలు వేసుకోండి. నేను ఓన్లీ జీలకర్ర ఆవాలైనా ఇదైనా తాలింపు చేస్తే కరకర నవ్వుతావు కదా.
తాలింపు గింజలు వేయండి. అంటే నిల్వ ఉండాలి అంటే తాలింపు గింజలు వేసుకో అంతేనా?
శనగపప్పు శనగపప్పు వేసుకోవద్దు. మినపప్పు శనగపప్పు ఉంటాయి కదా, అది పాడైపోయే అవకాశాలు ఉంటాయి. మైక్ ఏది?
కింద పెట్టుకున్నా.
అయ్యో ఇందాక చినిపెట్టిందో లేదో మీకు. మీరు కనుక ఒకవేళ తాలింపు వేస్తే పల్లి శనగపప్పు వేసుకోమాకండి, మినపప్పు వేసుకోమాకండి. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే తడి ఉండకుండా చూసుకోండి, లేకపోతే పాడైపోద్ది. ఉండి జీలకర్ర ఆవాలు వేసుకున్నా చాలు.
ఆయిల్ వేశారు, ఆయిల్ అయితే వేడైంది.
ఆయిల్ వేసాను, ఆయిల్ వేడైంది.
మైక్ మర్చిపోయారు.
ఆయిల్లో కొంచెం అది వేగుతుంది కదా, దీంట్లో ఒక జింగు వేస్తాను. ఇంగువ కూడా పూర్తి ఆప్షనలే.
ఇంగువ మంచిది కదా.
చాత్రం కోసం కొంచెం పసుపు వేయలే వేయలే
ఇందాక వేస్తారు కదా నూనె. అవునా?
కొంచెం పసుపు వేసాను. ఇంక రండి, దూరం జరుగు. స్మెల్ అదిరిపోతుంది. పచ్చళ్ళు అన్నీ నూనె ఉప్పు ఎక్కువ ఉంటుందండి, అందుకే ఎక్కువ తినకూడదు. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ లెవెల్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. మరీ ఎక్కువ మా అంటే మనకి మళ్ళీ ఆ వేడికి నల్లగా అయిపోకూడదు, చూసుకోండి.
బౌల్ ఫోటో దింపుతాం.
పర్లేదులే, ఎందుకు వేస్తాం కదా నేను. ఇటు వచ్చేసాయి. స్టవ్ ఆఫ్ చేయవా? ఉడికించకూడదండి పచ్చడి.
మళ్ళీ.
బా చూడటానికి ఎంత బాగుందండి, సూపర్గా ఉంది కదా. ఇప్పుడు మనం ఎలా ఉందో టేస్ట్ చేద్దామా? ఓకే, టేస్ట్ చేద్దాం. అన్నం ఇప్పుడే అయింది, కొంచెం చల్లారనిస్తాను అన్నాన్ని. అవగానే ఇప్పుడు టేస్ట్ చేస్తాను.